హాయ్ హలో నమస్తే, welcome back to our channel G H V vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. సో ఈ వ్లాగ్ అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఎందుకంటే ఆ దీపాల వెలుగులు ఆ కాంతి అంతా చూస్తే. సో ఇదైతే కార్తీక పౌర్ణమి రోజు అనమాట. మేము కేదారేశ్వర నోము ఎలా చేసుకున్నాము అంటే, మాకు నోములు అయితే ఉన్నాయన్నమాట. మా అమ్మమ్మకి ఆ తాడులు ఉంటాయి కదా, అవి దొరికాయి. సో అప్పటి నుంచి కూడా మేమైతే ఈ నోములు అయితే చేసుకుంటున్నాము. మా మా అమ్మమ్మ నుంచి మా మామయ్య వాళ్ళకి, మామయ్య వాళ్ళ నుంచి మాకు అలా వస్తూ ఉంటుంది. సో ఇంకా మేమైతే ఇది కంపల్సరీ చేసుకుంటాం అనమాట, తప్పకుండా చేసుకోవాలన్నమాట. ఎవరికైతే ఈ నోము తాడులు అయితే ఉంటాయో వాళ్ళైతే ఈ కేదారేశ్వర నోము అయితే తప్పకుండా చేసుకోవాలి. అయితే ఆ రోజు మా పూజ ఎలా జరిగింది, ఏం సంగతి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా పొద్దున్న పొద్దున్నే అత్తయ్య అయితే దీపం అయితే వెలిగించేస్తున్నారనమాట. అంటే ఈ కార్తీక మాసం ఎన్ని రోజులు అయితే ఉంటుందో అన్ని రోజులు కూడా మేమైతే ఈ బకెట్లో దీపాలు అయితే వదులుతామన్నమాట, మొత్తం కార్తీక మాసం అయ్యేంత వరకు కూడా. తర్వాత తులసమ్మ దగ్గర ఉసిరికాయ దీపం పెట్టడం కూడా ఉంటుంది. ఇదంతా అవుతుండగానే ఇంకా ఇంకా ఈ కార్తీక మాసంలోనే స్వామి మాలలు కూడా జరుగు ఉంటుందన్నమాట. డెఫినెట్లీ అవి కంపల్సరీ ఉంటుందన్నమాట, మాల లేకుండా ఉండదు. ఏదైనా రాంగ్గా ఏదైనా బ్యాడ్గా ఉంటేనే తప్ప అది వేసుకోలేరు, కానీ స్వామి మాల కూడా ఉంటుందన్నమాట.
కమప్ప నీవే దిక్కు, నీవే నీడ, వస్తున్నామప్ప నీ కొండకప్ప స్వామియే అయ్యప్పో. భగవాన్ శరణం, భగవతి శరణం, ఈశ్వరే హరిహరపుత్రయ్యప్ప స్వామి నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి స్వామియే. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప.
ఎంతైనా కార్తీక మాసంలో ఆ కార్తీక పౌర్ణమి రోజు దీపం వెలిగిస్తే చాలా మంచిది కదా. సో ఇంకా అందుకని పిల్లలకి కూడా నిద్రలేపి తలకి స్నానం చేయమని చెప్పి వాళ్ళు కూడా ఇట్లా దీపం పెడుతూ రండి అని చెప్పి పిలిచారనమాట. సో ఇంకా హరిణి కూడా దీపం పెట్టేస్తుంది, ఉసిరికాయ దీపం ఇంకా బకెట్లో దీపం వదలడం ఇవన్నీ కూడా చేసేసింది అనమాట. చూసారా ఎంత శ్రద్ధగా దండం పెడుతుందో హరిణి అయితే. ఈ కేదారేశ్వర నోము అయితే చాలా జాగ్రత్తగా ఇంకా భక్తితో చేసుకోవాలండి. ఇంకా ఆ రోజంతా కూడా నిండు ఉపవాసం ఉండాలన్నమాట. రాత్రి మనం ఏదైతే ప్రసాదం పెడతామో ఆ శివయ్యకి దాన్ని మాత్రమే తినాలి. అంటే మేమైతే బూరెలు చేసుకుంటాము, దాన్ని మాత్రమే తినాలి. ఇంకా పానకం కూడా పెడతాం కూడా కదా, అది కూడా తాగాలన్నమాట. ఇంతే. ఇంకా రోజంతా మనం మరీ ఉండలేము అంటే టీయో కొంచెము ఏదో తాగి తాగొచ్చు, కానీ నిండు ఉపవాసం అంటారు కదా, అదైతే చేయాలన్నమాట. ఇంకా సాయంత్రం అయితే అయిపోయింది. మేమైతే ఈ కేదారేశ్వర నోముని ఇట్లా సన్నిరాయి ఉంటుంది కదా, సన్నిరాయికి చక్కగా పసుపు రాసి ముగ్గుపిండి కుంకుమలతో అలంకరించి దాని మీద వరి కుడ్డ అంటారు కదా, అంటే బియ్యం వరి నాట్లు ఉంటాయి కదా, వాటిని తీసుకొచ్చి పెడతామన్నమాట. అలా పెట్టి అక్కడైతే మేమైతే పూజ చేసుకుంటాము. తర్వాత ఇంకా మనము మార్నింగే దీప ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటాం కదా, మళ్ళీ సాయంత్రం కూడా ఎక్కడైతే మనం పూజ పెట్టుకుంటామో అక్కడంతా కూడా కొంచెం తడిబట్ట పెట్టుకోవాలన్నమాట. ఇంకా పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ కూడా రెడీ అయిపోయి, అరటిపళ్ళు, పళ్ళు, కాయలు, పసుపు కొమ్ములు అనమాట. పసుపు కొమ్ములు అంటే మేము ఏ ఈ పూజ చేసే దానిలో తాళ్ళు ఉంటాయి కదా, నోముతాలు, ఆ నోముతాలు ఈ పసుపు కొమ్ములకే కడతామన్నమాట. లేదు అంటే అరటిపళ్ళు కూడా కడతారు. సో చూసారా, గుమ్మానికి పువ్వులు, ముగ్గులు అన్నీ రెడీ అనమాట. ఇంకా మేము ఈ కేదారేశ్వర నోము చేస్తాం కదా, చాలామంది ఏంటంటే మా ఇంటికి వచ్చి అడుగుతారనమాట, మీరు నోము చేసుకుంటారా అంటే మేము కూడా వస్తాము అని చెప్పి అడుగుతారు. అలా వస్తారనమాట జనం కూడా. సో కొంతమంది ఇంట్లోకి రారు, అంటే బయట నుంచే వినాలి అని చెప్పేసి ఉంటుందన్నమాట, వాళ్ళకు కూడా అలా ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే మేమైతే వదినకి పసుపు కుంకుమ పెడుతున్నా, వదిన కూడా నాకు పసుపు కుంకుమ పెడుతుంది. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది, హడావిడి అంతా కూడా. పంతులు గారికి చెప్పామన్నమాట ఆరు గంటలకి రండి అని చెప్పి. సో ఆయన అయితే ఆరు గంటలకి వస్తారు. తర్వాత ఈలోపు అక్కడ పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం అంతా సిద్ధం చేసుకుంటున్నాం అనమాట. ఈ సంవత్సరం అయితే ఇంకా స్పెషల్, ఎందుకంటే విజయోధన వాళ్ళు వచ్చారు, ఇంకా మా మామయ్య వాళ్ళు వచ్చారనమాట. అంటే మా చిన్న మామయ్య వాళ్ళు వచ్చారనమాట. ఇంకా ఇంకా స్పెషలే కదా. సో ఇంకా పూజ అయితే నడుస్తూ ఉంటుంది, చూస్తూ ఉండండి. సో మొత్తానికి పూజకైతే సకలం సిద్ధమన్నమాట. చూసారా, అక్షింతలు, ప్రసాదాలు, పువ్వులు, కాయలు, ఇంకా పానకం, పీటల మీద ముగ్గులు అన్నీ రెడీ అనమాట. మేమైతే తాళ్ళు పసుపు కొమ్ములు కడతామని చెప్పాం కదా, సో అవి కూడా రెడీ. ఇక్కడ చూసావా, శివయ్యని కూడా మనం చక్కగా రెడీ చేసేసాము. ఇంకా దీపం కుందులో నెయ్యి అన్నీ రెడీ అనమాట. ఇంకా పంతులు గారి కోసం మేమైతే వెయిట్ చేస్తున్నాం అనమాట. పంతులు గారికి వచ్చిన తర్వాత ఇంకా ఇంకా దీపాలు ముట్టించి ఇంకా పూజను అయితే స్టార్ట్ చేస్తాము.
పుండరీకాక్ష తమాభ్యంతరస్య పుండరీకాక్ష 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 ఇదంతరే పుండరీకాక్ష శివన్మహినా యోజితం ప్రియం గ్రహణమంగళం దీపం త్రైలోక్యదివిరాపాహం భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాద్ దివ్య జ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్ దీప విజ్ఞానమహోత్తమహోత్తమహోత్తమ ఏతత్తమహోత్తకాలేన సూర్యాదేవానవానాం గ్రహాణాం ఏ గ్రహాః అత్యంతానుకూలతా సిద్ధిరస్తోః. శ్రీమహాదేవాయ నమః. నమః శ్రీమన్మహాదేవాభ్యో నమః. వాయుగండ వాహనగండ జలగండ సర్పగండ సకల జాతకరీత్యేన ఏ ఏ ఆదిత్యాది నవగ్రహ నీచ స్థానేన శుభఫలిత ఫల సిద్ధ్యర్థం మమ ఆచంద్రార్క వంశావి గోత్రావి వృద్ధిరస్త మమ ఇహ జన్మని పూర్వజన్మని సకల ఏ ఏ పాపః సంపూర్ణ నివారణార్థే మమ ఆహార మమ సమస్త ఏ ఏ కార్యానికి గంధం పెట్టి కుంకుమ పెట్టండి. అందులో పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, ఒక కాడ ఉన్న విడి పుష్పాన్ని కూడా వేయండి. ఓం కలసస్య ముఖే విష్ణుకంఠే భద్రా సమాశ్రితా మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృకరా స్మృతా కుక్షౌతు సాగరా సర్వే సప్తదీపా వసుంధరా ఋగ్వేదోదాహి దుర్వేదో సామవేదో హిదర్వరా అంగైచ్ఛ సహితా సర్వే కలశాంబుషమాశ్రితా కలశగంధాన్ పుష్పాన్ అక్షితాన్ నిక్షిప్య అహం కరిష్యే. మీరు చేసే ఏ కార్యక్రమం కూడా కానీ ఎలాంటి ఆటంకాలు అడ్డంకాలు లేకుండా ఆ కార్యక్రమం అనేది దిగ్విజయంగా పూర్తి కావాలని, ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం ఎల్లవెల్లలా మీపైన, మీ కుటుంబ సభ్యులపైన, అలాగే మీ పిల్లలపైన ఉండాలని మంచి నమస్కారం చేసేసుకొని ఆ అక్షంతల పుష్పాలు ఆ హరిద్రాగణపతి దగ్గర, ఆ గౌరీదేవి దగ్గర పెట్టేసి నమస్కారం చేసేసుకోండి. ధూపమాఘ్రాపయామి, గంధానాదం శ్రావయామి, దీపం సందర్శయామి. ధూపదీపానంతరేణ శుద్ధాచమనీయం సమర్పయామి. తదాహ మహానైవేద్యం గుడాసహిత మహానైవేద్యం.
అయితే ఈ కేదారేశ్వర నోములు మాకైతే నోము తాళ్ళు మూడు వస్తాయి అన్నమాట. అంటే మూడు ముళ్ళు, అంటే ఒక తాడుకి మూడు ముళ్ళు ఉంటాయి. అట్లాంటివి మూడు తాళ్ళు అనమాట. మొత్తం అయితే తొమ్మిది ముళ్ళు అనమాట. సో ఆ తొమ్మిది ముళ్ళు కాబట్టి మేము తొమ్మిది బూర్లు పెడతాము, తొమ్మిది పోకలు పెడతామన్నమాట. అంటే పోకలు అంటే బూర్లతో సమానం. మేము చేసిన బూర్లో ఎటువంటి తప్పు అంటే ఎటువంటి జరిగినా సరే ఆ పోకలు అనేవి ప్రసాదంగా సమర్పిస్తున్నాము అన్నట్టుగా పెడతామన్నమాట. అంటే సలివిడి ఉండలు ఉంటాయి కదా, బియ్య పిండి అందులో కొంచెం బెల్లం అట్లా కలిపి వాటిని ఉండలుగా చేసి పెడతామన్నమాట. అవి పెడతాము. మెయిన్ ప్రసాదం వచ్చేసి బూరెలు, ఇంకా ఈ పోకలు అనమాట. ఇంకా మర్రి పళ్ళు, మర్రి ఊడలు, మారేడు పత్రి, ఇంకా దుచ్చిన పుల్లలు అంటారు కదా, అవి ఇవన్నీ కూడా పెట్టుకుంటాం అనమాట అక్కడ అక్కడ I mean ఆ స్వామివారి దగ్గర.
అలా రాగానే ఈ విధంగా వికట నాట్యం చేస్తూ ఉండగా దానితో శివుడు సంతోషించి భృంగీశ్వరుని అభినందించి ఆ పరమేశ్వరుడు ఆ అభినందనలతో సంతోషించి పార్వతీదేవి విడి శివుణ్ణి అడుగుతుందట. ఏమని? ఓ స్వామి, నన్ను ఎందుకు నమస్కరించుకోలేదు, నిన్ను ఎందుకు నమస్కరించుకున్నాడు అని భృంగీశ్వరుడు అని ఇలా అడగగానే అప్పుడు నీవు సకల అష్టైశ్వర్యములు మాత్రమే నువ్వు ఇవ్వగలవు, మిగతా వాటికి ఇవ్వలేవు అని ఆ పరమేశ్వరుడు సమాధానం ఇవ్వగానే నాకు ఇలా రాగానే శక్తులు చేయడానికి ఏమి ఉంటుంది, దాని గురించి నాకు వివరించండి అని అప్పుడు చెప్పగానే ఇలా గౌతముని గురించి చెప్తారట, ఆశ్రమం గురించి. అనగా భూలోకం అనగా పార్వతీ పరమేశ్వరులు ఎక్కడుంటారట? కైలాసంలో. అక్కడ ఫల పుష్పాలచ్చే అందమైన శిలహేర్లచే వాటి మధ్యలో ఎవరుంటారట? పార్వతీ పరమేశ్వరులు ఉంటారట. అక్కడికి పరమేశ్వరుడి దగ్గరికి ఎవరెవరు? సకల దేవతలు, నారదుల వారు, అలానే మొదలగున దేవతలు నాట్యం చేయడానికి అక్కడికి వస్తారట. వారితో పాటు ఇంకెవరెవరు వస్తారు? రంభ, ఊర్వశి, మేనక. వారితో పాటు ఎవరు? శివభక్తుడు. శివభక్తుని పేరేంటిది? భృంగీశ్వరుడు అనే శివభక్తుడు ఎక్కడికి వస్తారట? అక్కడికి అతను కూడా నాట్యం చేయడానికని శివుడి దగ్గరికి వస్తారట. అతని వికట అనగా ఆ వికట నాట్యం చూసి ఎవరు సంతోషపడతారట?
శివుడు,
పరమేశ్వరుడు సంతోషపడి మెచ్చుకుంటారట. మెచ్చుకున్న తర్వాత అప్పుడు వెళ్లే ముందు భృంగీశ్వరుడు ఏం చేస్తారట? పరమేశ్వరుడికి నమస్కారం చేసుకుని వెళ్తారట. అలా వెళుతుండగా అప్పుడు పార్వతీదేవి అడుగుతుందట. పక్కన ఎవరుంటారు పరమేశ్వరుడు పక్కన?
పార్వతి,
పార్వతీదేవి. పార్వతీదేవి ఏమని అడుగుతుంది? ఓ స్వామి, భృంగీశ్వరుడు నిన్ను మాత్రమే నమస్కరించుకున్నాడు, నన్ను ఎందుకు నమస్కరించుకోలేదని ఎవరు అడుగుతారట?
పార్వతీదేవి,
పార్వతీదేవి గంగనా? ఆ పార్వతీదేవి మాత్రమే అడుగుతుంది. అలా అడగగానే అప్పుడు అంటారట, నువ్వు సకల సౌభాగ్యములకు మాత్రమే నిన్ను నమస్కరిస్తారు, వీటికి నమస్కరించరు అని చెప్పగానే అప్పుడు పరమేశ్వరుడు అంటారు, నీలాగా నమస్కరించుకోవడానికి నీలా శక్తులు రావడానికి నేనేం చెయ్యాలి అని అడగగానే అప్పుడు ఏం చెప్తాడట పరమేశ్వరుడు? భూలోకమునందు గౌతముని ఆశ్రమం అని ఒకటి ఉంటుందట. అక్కడికి వెళ్ళినచ్చు ఆ గౌతముడు అనే ఒక బ్రాహ్మణుడు ఉంటాడట. ఆ కథ విధానము నీకు తెలియజేస్తాడు. ఆ కథ కథను ఎవరు ఆచరిస్తారో వారికి మోక్షం లభిస్తుందని చెప్పగానే అప్పుడు అప్పుడు పార్వతీదేవి ఏం చేస్తుందట? గౌతముని దగ్గరికి అనగా భూలోకమునందుకు వస్తుందట. రాగానే గౌతముని ఆశ్రమం దగ్గరికి రాగానే అప్పుడు గౌతముడు అడుగుతాడట, అమ్మా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఏ కారణం చేత వచ్చావని ఎవరు అడుగుతారట? గౌతముడు. ఎవరైనా అడుగుతారట? పార్వతీదేవిని అడగగానే ఇలా పార్వతీదేవి సమాధానం చెప్తుందట. ఏమని?
కైలాసమునందు నాకు అవమానము జరిగింది, దీని గురించి పరమేశ్వరుడు ఇలా చెప్పాడు, అందుకోసమే నాకు ఎవరి శివుని అంత సమానమైన శక్తులు నాకు కావలెను అని మీ దగ్గరికి వచ్చానని చెప్పగానే అప్పుడు ఏం చేస్తాడట ఆ గౌతముడు అలా ఈ కథ ఈ కేదారేశ్వర వ్రతం గురించి తెలియజేస్తారట. దీనిని కార్తీక మాసంలో అమావాస్య రోజు వచ్చే ముందు రోజున ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చట. అలా ఆచరించుకునే ముందు ఆశ్వయుజ మాసము అనగా దీపావళి ముందు రోజున వచ్చే కార్తీక మాసంలో ఒక రోజు శుభదినము గాని కేదారేశ్వర వ్రతమును ఆచరించుకోవచ్చట. అప్పుడు ఆచరించుకునే ముందు దాని విధానముగా తెలియజేస్తాను చెప్పుమని అడగగానే అప్పుడు పార్వతీదేవి కార్తీక మాసంలో రాగానే ఇరవై ఒక్క బూరెలచే, ఇరవై ఒక్క పండ్లచే, ఇరవై ఒక్క పుష్పాలచే కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించినచో ఇరవై ఒక్క ముడుల చేత తోరణమును ధరించి అప్పుడు ఆ శివుణ్ణి ప్రత్యేకమైన ఎనిమిది వారములొచ్చి అనగా వీరిని పూజిస్తే పార్వతీదేవికి సకల శక్తులు లభిస్తాయని ఎవరు చెప్తారట?
షురు అయిపోయింది.
గౌతముడు చెప్పగానే ఆ విధానముగానే అప్పుడు ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఎవరికి వరమిస్తాడట?
పార్వతీదేవి.
పార్వతీదేవికి. ఈ కేదారేశ్వర వ్రతాన్ని సకల అనగా ఇరవై ఒక్క బూరెలచే, ఇరవై ఒక్క ముడులచే కంకణాలు, ఇరవై ఒక్క పండ్ల పుష్పాలచే ఆ వ్రతాన్ని ఆ స్వామివారికి విధానముగా ఎవరు జరిపించుకుంటారో వారికి మోక్షం లభిస్తుందని చెప్పగానే అప్పుడు ఆ పార్వతీదేవి కూడా ఆ వ్రతాన్ని జరిపించుకుంటుందట. ఆ జరిపించుకున్న తర్వాత సాక్షాత్ ఆ పరమేశ్వరుడే ఎవరి దగ్గరికి ప్రత్యక్షమవుతాడట? పార్వతీ దగ్గరికి రాగానే భూలోకం నందుకు వచ్చి అప్పుడు పార్వతీదేవిని అడుగుతాడట, నీకు ఏ వరం కావాలను అని పార్వతీదేవిని అడగగానే నీకు సమానముగా నాకు శక్తులు కావాలని అంటే అప్పుడు అతను ఏం చేస్తాడట?
పార్వతీదేవి.
పరమేశ్వరుడు అర్ధ భాగాన్ని పార్వతీదేవికి ఇస్తాడట. అలా ఇవ్వగానే అప్పటి నుంచి ఏ కార్యక్రమం చేసినా కానీ ఎవరిని పూజిస్తూ ఉంటారట? పరమేశ్వరుని పూజించినా పార్వతీదేవి పూజించినా ఇద్దరికి సమానంగా పూజలు జరుగుతూ ఉంటాయట. అలా వీరు కాకుండా పూర్వము ఒక బీద బ్రాహ్మణుడు అనగా వైశ్యుడు, పుణ్యవతి భాగ్యవతి అనే ఇద్దరు కుమార్తెలు ఉండేవారట. వారు రాజుగారు ఒక కేదారేశ్వర నోమును ఆచరిస్తూ ఉండగా తండ్రితో ఇలా అంటారట, ఓ తండ్రి గారు, మేము కూడా ఈ నోమును ఆచరిస్తాము, ఆ ఆ విధానము నాకు తెలియజేయమని ఆ కథ విధానము తెలుసుకుంటారట. అలా తెలుసుకోగానే ఇప్పుడు ఎవరు ఆ బీద బ్రాహ్మణుడి దగ్గర ఇద్దరు కుమార్తెలు ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారట, ఓ తండ్రి గారు, మేము కూడా ఈ కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించుకుంటాము, ఏ ఆ మీరు మాకు అనుమతినివ్వండి అని ఎవరు అడుగుతారట? భాగ్యవతి పుణ్యవతి. అలా అడగగానే అప్పుడు అంటాడు తండ్రి గారు, అమ్మా మనకంత స్తోమత లేదమ్మా. ఆ వ్రతము జరిపించుకున్న తర్వాత అప్పుడు ఆ కేదారేశ్వర వ్రతము జరిపించుకుని పూర్తి చేసిన తర్వాత శివుడి అనుగ్రహం వలన అప్పుడు వారు సంతోషంగా ఉంటారట. ఆ వ్రతము చూసి ఎవరి తండ్రి పుణ్యవతి భాగ్యవతి తండ్రి కూడా సంతోషపడతారట. అలా ఆ వ్రతము జరిపించుకోవడం వలన వారికి ఇద్దరికి రాజకుమారులు భర్తగా వస్తారట. అలా రాగానే ఎవరెవరు పుణ్యవతికి భాగ్యవతికి రాగానే వారిద్దరికి వివాహం జరుగుతుందట.
పుణ్యవతి భాగ్యవతి.
అలా వివాహం జరిగిన తర్వాత పెద్దది ఎవరు? పుణ్యవతి. చిన్నది ఎవరు?
భాగ్యవతి.
భాగ్యవతి. అప్పుడు ఏం చేస్తారట? పెద్దది పుణ్యవతి ఏం చేస్తుందట? పెళ్లి అయిపోయిన తర్వాత వీళ్ళకు ధనం ఉండేది కాదు కదా, ఒక రాజు వచ్చి ఎవరిని వివాహం చేస్తుంటారట? బీద వాళ్ళని చేసుకోవడం వలన ఆ ధనము చూసి ఎవరికి పుణ్యవతి గర్వం రాదట. ఆ ప్రతి సంవత్సరము ఏ వ్రతాన్ని జరిపించుకుంటుంది అని మొక్కుకుంటుంది కదా, ఫస్ట్గా నాకు మంచిగా జరిగితే అనగా మంచి భర్త వస్తే నేను ఈ వ్రతాన్ని ప్రతి సంవత్సరం జరిపించుకుంటానని సంకల్పించుకుంటుంది కదా. అప్పుడు త వ్రతం అయిపోయిన తర్వాత మంచి రాజకుమారుడు ఎవరికి తనకు భర్తగా వస్తాడట. అలా రాగానే వివాహం జరిగిపోతుందట. కార్తీక మాసం రానే వస్తుందట. ఆ కార్తీక మాసం రావడం వలన ఆ కేదారేశ్వర వ్రతము మర్చిపోకుండా అంత ధనము రావడం వలన గర్వం లేకుండా కేదారేశ్వర వ్రతాన్ని జరిపించుకుంటూ ఉంటుందట, అలా విడవకుండా. కానీ చిన్నది ఏం చేస్తుందట? ఆ ధనము రా అంటే బీదవాళ్ళు కదా, రాక రాక ధనము రావడం వలన గర్వం అనేది భాగ్యవతికి పెరుగుతుందట. అలా పెరగడం వలన అప్పుడు ఏం మర్చిపోతుందట? కేదారేశ్వర వ్రతము మర్చిపోతుందట. అలా మర్చిపోవడం వలన ఎవరికి కోపం వస్తుందట?
శివుడు.
పార్వతీ పరమేశ్వరులకు ఆగ్రహం వస్తుందట. అలా కొద్ది రోజుల తర్వాత కాకెర పువ్వత్తుల వలె ఎవరికి పుండ్లు వస్తాయట? భాగ్యవతికి.
భాగ్యవతి.
చిన్నది భాగ్యవతి కదా, వ్రతాన్ని మర్చిపోతుంది కదా. అలా రావడం వల్ల కొద్ది రోజుల తర్వాత ఆమె సౌందర్యం మొత్తం పోతుందట, దుర్వాసన రావడం ప్రారంభిస్తుందట. అప్పుడు తన భర్త ఏం చేస్తాడట? అతనికి ఒక కుమారుడు కూడా ఉంటాడు. వారిద్దరిని ఎక్కడ వదిలేసేస్తాడట? అడవిలో వదిలేసేస్తాడట. వారి కష్టాలు అంతటితో తీరావంటే లేదు, వారు ఉండడానికి ఒక పూరి గుడిసెలో నివసిస్తారట. తినడానికి సరిగ్గా తిండి ఉండేది కాదట. అలాంటి కష్టాలు పడుతూ ఉండగా ఒక రోజు భాగ్యవతి ఏం చేస్తుందట? తన పెద్ద తల్లి ఎవరు అనగా పుణ్యవతి గురించి తన కుమారుడికి చెప్తాడట. ఇలా చెప్పగానే అలా ఎవరు చోళ రాజ్యమునకు వెళ్ళి తన నీ రాణి అనగా పెద్ద తల్లి అక్కడ ఉంటుంది, మనకు జరిగిన గురించి దానిని గురించి ఎవరికి పెద్ద తల్లికి చెప్పు అని చెప్పగానే అప్పుడు తన కుమారుడు ఎక్కడికి వెళ్తాడట? తన పెద్ద తల్లి దగ్గరికి అనగా పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పగానే అప్పుడు ఏం చేస్తుందట?
చోళ.
సహాయముగా ధనము ఇస్తుందట. అలా ధనము తీసుకొని ఆ పెద్ద తల్లి దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఆ ధనము మూటను పట్టుకొని వస్తాడట. అలా రాగానే మార్గ మధ్యంలో ఏం జరుగుతుందట? ఆ ధనము దొంగలు ఎత్తుకుపోతారట. అది మరలా బాధపడి ఆ ఏం చేస్తారట? హడావిడిగా ఎక్కడికి వెళ్తాడట? మరలా పెద్ద తల్లి దగ్గరికి వెళ్ళగానే అప్పుడు మరలా ధనము తిరిగి ఇస్తుందట. అలా తిరిగి ఇవ్వగానే ఆ పరమేశ్వరుడే ఒక ముసలివాడి రూపంలో అక్కడికి వచ్చి ఆ ధనము మరలా తెలియకుండానే స్వాధీనం చేసుకొని వెళ్ళిపోతాడట. అప్పుడు వెళ్ళిపోగానే మళ్ళా అంటాడట ఏమని, నువ్వు ఎన్నిసార్లు ఇలా ధనము తీసుకొచ్చినా నువ్వు వృధానే, ఆ ధనము పోతుంది. ఎందుకు అనగా నీ తల్లి భాగ్యవతి ఇలా కేదారేశ్వర వ్రతాన్ని ఆచరిస్తారని ఆచరించకపోవడం వల్లనే నీకు ఇట్టి కష్టాలు వస్తున్నాయి అని చెప్పగానే నీ తల్లికి వెళ్ళి ఈ కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించుకోమను, అట్టి కష్టాలన్నీ సంపూర్ణంగా తొలగిపోతాయని చెప్పగానే అప్పుడు ఆ కథ విధానము ఎవరు ఎవరు చెప్తారట?
శివుడు.
పరమేశ్వరుడు, సాక్షాత్ పరమేశ్వరుడు చెప్పగానే తన తల్లి దగ్గరికి వెళ్ళి భాగ్యవతికి ఇలా నాకు నీ గురించి ఇలా నాకు చెప్పారమ్మా, మనం ఇలా కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించకపోవడం వల్లనే మనకి ఇట్టి కష్టాలు వస్తున్నాయని చెప్పగానే ఇప్పుడు ఏం చేస్తారట, తల్లి ఆ కేదారేశ్వర వ్రతాన్ని ప్రారంభిస్తుందట. అలా ప్రారంభించుకోవడం వలన ఆ కేదారేశ్వర వ్రతము పూర్తి అయిపోతుందట. అలా పూర్తి అయిపోయిన తర్వాత కాకెరవత్తుల వల్ల పుల్లు వస్తాయి కదా, అవన్నీ వ్రతం అయిపోయిన తర్వాత సంపూర్ణంగా తొలగిపోయి ఎలా సౌభాగ్యంగా అలానే సౌందర్యవతిగా తయారవుతుందట. అప్పుడు అప్పటి నుంచి అతను ఏం చేస్తారట, అప్పటి నుంచి తన భర్త ఎవరు, రాజు, తన భర్త ఎవరిని, భార్యను కుమారుణ్ణి తీసుకొని తన రాజ్యానికి వెళ్తారట. అలా వెళ్ళగానే అప్పుడు ఏం చేస్తుందట, ప్రతి నెలలో అనగా ప్రతి సంవత్సరం కార్తీక మాసం ఎప్పుడు వస్తే అప్పుడు పౌర్ణమి రోజునైనా కానీ ఎప్పుడు దొరికితే అప్పుడు సమయము ఆ కేదారేశ్వర వ్రతాన్ని జరిపించుకుంటూ ఉండడం వలన సకల సౌభాగ్యాలతో ఆరోగ్యంతో ఆ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటుందట. అలా కొద్ది రోజుల తర్వాత దుర్లభమైన మోక్షం కూడా పొందుతుందట. అదాహ కేదారేశ్వర కథ సమాప్తాః. బులో శ్రీమన్మహా శ్రీ హర నమ పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర శ్రీమన్మహాదేవాయ నమః. బోలో పార్వతీ మాతా కీ జై, బోలో గౌరీ మాతా కీ జై. హర నమ పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర శివార్పణమస్తు. ఆకాశపతిరాణం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుష్మన్మః గౌరీ గణపతి దేవతాభ్య శివన్మః పార్వతీ పరమేశ్వర దేవతాభ్య నమః. విమానస్య కర్పూర దివ్యాన్ మంగళ నీరాజనం సంధరష్యామి. విమానస్య దివ్య కర్పూర మంగళ నీరాజనం సంధర్శయామి. హర నమ పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర. బోలో గౌరీ మాతా కీ, బోలో పార్వతీ మాతా కీ, బోలో విఘ్నేశ్వర భగవాని కీ జై. సర్వదానుగ్రహఫలసిద్ధిస్య స్వస్థదేవతానుగ్రహఫలసిద్ధిరస్తు. కాలం శ్రీహరణం సర్వభ్యాధివారణం తీర్థ క్షేత్రం దివ్య పాదనుదక.
మాట అడుగుతున్నాను.
చేయగడుకున్నది ఏది పరిపూర్ణం.
సర్వభ్యాధి నివారణం తీర్థ క్షేకరం దివ్య పాదరుదక. చేయగడుకున్నాక ఏడ్చి పరిపూర్ణం. బ్రహ్మణో వేతామృతేనామృతాం ప్రేహి తస్మై హే బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయు కీర్తిం ప్రదాందో భాగదేవే నైవన్యం ప్రణయతే బ్రాహ్మణ పౌరుషేణ ఉద్ధరేతః బ్రాహ్మణో వై సర్వా దేవతా రుద్రతే బ్రాహ్మణ దేవతానుగ్రహ ఫల సిద్ధిరసు సంపూర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్య ఫల సిద్ధిరసు సకల సౌభాగ్య అన్యోన్య దాంపత్య ఫల సిద్ధిరసు సుఖ జీవన ఫల సిద్ధిరస్తు శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిదం శతం దీర్ఘమాయు అస్య యజమానస్య ఆచంద్రార్క వంశాభిः గోత్రాభివృద్ధిరస్తు ధాస్తయజమానస్య పత్రికస్య అఖండ విద్యా బుద్ధి మేధాశక్తి దృఢ శరీర వజ్ర శరీర ఫల సిద్ధం శివన్న లక్ష్మీ గణపతి దేవతానుగ్రహ ఫల సిద్ధిర్యజమానస్య సకలస్య దేవతానుగ్రహ ఫల సిద్ధిర్యజమానస్య సంపూర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్య ఫల సిద్ధిరస్తు సకల కార్య దిగ్విజా ఫల సిద్ధిర్యజమానస్య శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిధిం శతం దీర్ఘమాయు దృఢశరీర వజ్రశరీర ఫల సిద్ధిర్యజమానస్య శివన్న స్వస్థ దేవతానుగ్రహ ఫల సిద్ధిరస్తు సకలస్య దేవతా దివ్య సంపూర్ణ కరుణాకటాక్ష వీక్షణ ఫల సిద్ధిరస్తు ధాస్తో తం భవతి శతమైశ్వర్యం భవతి శతమిధిం శతం దీర్ఘమాయు శ్రీమహాలక్ష్మీ దేవత దివ్యానుగ్రహ ఫల సిద్ధిరస్తు యజమానస్య అఖండ విద్యా బుద్ధి మేధాశక్తి దృఢ శరీర భద్ర శరీర ఫల సిద్ధిరస్తు సంపూర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్య ఫల సిద్ధిరస్తు ధాస్తు. శ్రీమద్వేదానుగ్రహ ఫల సిద్ధిరస్తు యోగ్యతా ఫల సిద్ధిరస్తు సుఖ జీవన ఫల సిద్ధిరస్తు వంశాభిः గోత్రాభివృద్ధి
బాయ్. లేట్ రియలైజేషన్ కనబడుతుంది.
సరే సరే నెయ్యి నెయ్యి.
ఓ.
చుట్టే అది
ఆ, చెయ్య మామ.
అటు తిరిగి ఇటు అటు ఆ పైన ఒకటి అదే పైన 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 ఇంకా పైకి అది ఇప్పుడు మొక్కి అమ్మ చక్కన అత్యంతరే
అక్షింతలే చిన్న నాది ఇవ్వండి. అది అది గట్టిగా.
దీర్ఘ సుమంగళిగా నూరేళ్ళు అని చెప్పు. నూట యాభై సంవత్సరాలు ఉన్నాయండి.
ఇది అన్నాలు అంటే అన్నాలే మనం.
సో పూజ అయితే చూసారు కదా ఎంత బాగా జరిగిందో, చాలా బాగా జరిగిందనమాట. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఉపవాసం చేసాం కదా పొద్దునుంచి ఇంకా నైట్ వరకు. ఇప్పుడు చందమామను చూసి చందమామకి నీళ్ళిచ్చి అప్పుడు మన ఉపవాసాన్ని విరమించుకోవాలన్నమాట. అంతకుముందు మనం ఏం చేసుకోవాలి, ఏం చేయాలంటే మనం ఏవైతే అక్కడ పూజ దగ్గర పెట్టిన నోముతాలు ఉన్నాయో ఆ నోముతాలు తీసుకొచ్చి అవి మూడు ఉంటాయి కదా, మేము రెండు కట్టుకుంటాము, ఇంకొకటి మా ఆయనకి ఇచ్చేస్తారనమాట. సో అలాగా ఉంటుంది. ఇంకా బూరెలు కూడా అంతే, నేను ఒక ఆరు తింటే మా ఆయన ఒక మూడు తింటారు, అలా తింటారనమాట. ఇంకా మొత్తానికి ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీగా చాలా బాగా గడిచిందనమాట ఆ టైం అంతా కూడా. చూసారా, ఇక్కడైతే చందమామకి నీళ్ళు ఇచ్చేసి దండం పెట్టి ఇట్లా పూజ అయితే మంచిగా అయిపోయింది.
అబ్బా బాగానే ఊగుతుంది దానికి.
నిల్చోండి మీరు.
ఎందుకంటే
నిల్చోండి సరిగ్గా.
ఆగండి ఆగండి, నేను వస్తాను.
ఆగండి ఆగండి.
మీరేంటంటే కల్కి భగవాన్లాగా అటు అటు నిలబడిపోవాలి. అందరూ లైన్ ముక్కుకెళ్ళిపోతారు, అయిపోతుంది.
అవును, బెస్ట్ రాడమ్మా.
మళ్ళీ అటు ఇటు కదలకండి, అటు ఇటు ఉండండి. లైన్ మొక్కెళ్ళండి. ఇటు నుంచి ఇటు నుంచి లాగలండి.
ఫస్ట్ ఇక్కడ రా, ఇక్కడ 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 రా, ఇక్కడ రా.
అక్కడికి వస్తే ఎవరు ఫోటో వీడియోకి వస్తుంది?
ఇదంతా కనిపిస్తుంది కదా.
కనిపి.
పెద్ద కంట్లో పడతలేదమ్మా.
అటు చేతులు కాదు పట్టుకోండి.
ఉన్నాను అది అయిపోయిందా?
ఇంకో టీం ఉంది.
ఉమ్.
ఇంకెవరు ఉన్నారా?
వదిన వాళ్ళకి.
వాళ్ళిద్దరికే నేను మొక్కేస్తున్నా.
ఉండండి.
రామ్మా.
ఫస్ట్ నాతోనే ఇలా.